హాయ్, నమస్కారం అండి. నేను BRTV Nagaraju. మన ప్రేక్షకులకు ఒక అద్భుతమైన ఆలయాన్ని చూపించడానికే మేము ముందుకు వచ్చాం. ఇక్కడ ఆలమూరు మండలం తాతపూడి మధ్యలో ఒక అమ్మవారి దేవస్థానం ఉంది. ఈ దేవస్థానానికి చాలామంది ఆదివారం, మంగళవారం, శుక్రవారం కోళ్ళు కోసుకుంటూ నైవేద్యాలు పెట్టుకుంటూ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారికి ప్రత్యేకమైన ఆదరణ ఎందుకంటే ఒక కడైన అంటే rtc డ్రైవరు rtc డ్రైవర్ గారు, ఆయన పేరు పిపి రాజు గారు, ఆయన ఆయన కల్లో కనబడడంతో అమ్మవారు ఒక మనిషి రూపంలో వచ్చి, నేను ఇక్కడ ఉన్నాను, ఈ ఆలయాన్ని నిర్మించు, నీ కష్టాలను నేను గట్టెక్కిస్తానంటూ అమ్మవారు కనబడడంతో ఇక్కడ చిన్న విగ్రహం, చిన్న రేక్ షెడ్లో ఉన్నట్టు అమ్మవారిని ఆయన కనిపించడంతో ఆయన ఇక్కడ ఇక్కడ ఈ దేవస్థానాన్ని నిర్మించారని తెలుస్తుంది. అలాగే దాతల సహార సహకారంతో ఇక్కడ ఉన్న రేక్ షెడ్లు ఇక్కడ ఉన్న రేక్ షెడ్లు అలాగే ఈ కాలువ పక్కన ఉన్న కొన్ని రేక్ షెడ్లు వాళ్ళ భోజనం గట్రా వండుకోవడానికి అటువంటి సహకారం చేసి దాతల సహకారంతో ఇక్కడ నిర్మించారు. అందరికీ భక్తులకి మంచి సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. పక్కనే ఉన్న గోదావరి ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడున్న ప్రకృతి అందంలో ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారిని దర్శించుకుని ఇక్కడున్న అద్భుతాన్ని వారు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మవారు కనిపించడంతో చిన్న దీపం, కిరసనాల బుడ్డితో చిన్న దీపం స్టార్ట్ చేసి ఈ రోజు నాడు ఇక్కడికి కరెంట్ తీసుకొస్తాం జరిగిందండి. అలాగే అమ్మవారు కూడా చాలా సత్యమైన తల్లి అండి. ఇలా మనకి మోకాళ్ళ మీద కూర్చుని అమ్మవారిని కోరిక అడిగితే వరాల దుర్గమ్మ అని పెద్ద ఫేమస్ అండి, చాలా ఫేమస్ అండి. చాలా దూరాల నుంచి వచ్చి కూడా ఇక్కడ మనకి మామూలుగా భోజనాలు పెట్టుకుని చాలా హడావుడి చేసుకుంటారండి. ఈ గుడి స్థాపించి ఇంచుమించు నాకు తెలిసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుద్దండి. ఒక ఇది ఆలమూరు తాతపూడి పంపిసుకు మీకు ఆలమూరు ఏటుకొట్టి వద్ద ఉన్న సరిహద్దుల్లో ఉంటుందండి ఈ గుడి. ఈ గుడి ఇక్కడికి కరెంట్ రావడం అన్నది చాలా గొప్ప విషయం అండి. అప్పట్లో మా నాన్నగారు ఫలానా దా బాటసారిని దారికి దారిని వెళ్ళే బాటసారిని చందాలు అడిగి ఆయన దగ్గర ఉన్న కొంత అమౌంట్తో ఈ గుడిని దాకా తీసుకొచ్చారండి. ఈ గుడి ఇంత మెయిన్ డెవలప్ అవడం కోసం చాలామంది బాటసారులే అండి. దాని మీద మేము మాకు తోచినంత వాళ్ళు ఇచ్చినంత మేము ఈ గుడిని ఇంత దాకా తీసుకొచ్చామండి. నమస్తే.
శ్రీ వరాల దుర్గమ్మ బంగారు కొంగురు ఏ తీర్చిన చల్లని తల్లి శ్రీ వరాల దుర్గ అమ్మవారి ఆవిడ ఒక ప్రత్యేకత. కానీ మనం కోరుకున్న కోరికలన్నీ బాగా తీరుతుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఇస్తుంది.
కానీ మనము ఎంత కోరుకున్నా మన కోరికలన్నీ ఆవిడ చల్లగా తీరుతుంది. మేము ఎన్నో కష్టాలు పడ్డామండి. నలుగురు బిడ్డలు ఇది అవ్వారండి. కానీ మళ్ళీ నా బిడ్డ ఇది అవుతుంది అన్నారు.
గట్టిగా మాట్లాడాము, గట్టిగా మాట్లాడాము.
ఆవిడికి ఆవిడికి బాగోదని అంటే అయితే నాకు ఒక మనవరాలు ఇయ్యమ్మ అన్నాను. ఇచ్చిందండి. ఇచ్చాక నా కూతురు, నా అల్లుడు, మా ఏపరాలు, మా అయ్యంకుడు అందరూ సంతోషంగా ఉన్నారండి. కానీ మా వారికి నాకు ఆ బిడ్డ వచ్చాక మాకు ఏమీ లోటు లేదండి. అందరూ స సుఖంగా ఉన్నారండి. అందరికీ ధన్యవాదాలండి. ఊరి పేరండి తాతపూడి అండి. తాతపూడి, కపిలేశ్వరం మండలం. అంటే ఇది ఆలమూరు చెందిందండి. అంటే ఆవిడ తాతపూడి నుంచి అంటారు అంతే.
ఎర్ర ఎర్ర పారాని పెట్టి మమ్ము పాలించగా వచ్చే గంగోరెను కా తల్లి, నల్ల నల్ల కాటుక పెట్టి మమ్ముదయ చూడగా వచ్చే గంగోరెను కా తల్లి, కల్లు కల్లు గజలు కట్టి మమ్ము నడిపించగా వచ్చే గంగోరెను కా తల్లి. ఉల్లాకు సిరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, జాలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంగాన దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నెలనమ్మా, ముందార చూడంగా మున్నూరు కన్నులమ్మా, ఎనకాల చూడంగా ఏనూరు కన్నులమ్మా, సాధు సిద్ధులంతా సాగీల బడ్డరమ్మా, మహారాజు రాజులంతా మొగారిల్లిరమ్మా, కోరిక కోరంగా రంగులు పూసినాము, ఆశలు తీరంగా ఏషాలు వేసినాము. నీకన్నా పెద్ద దిక్కులో కాన ఎక్కడుంది నైవేద్యమెట్టంగా మా కాడ ఏమిటుంది, వరలన్నీ అలకిచ్చి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.